నూతన వధూవరులను ఆశీర్వదించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా Bellamkonda మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలోని ఎస్టీ యానాది కాలనీకి చెందిన నూతన వధూవరులను తెలుగుదేశం పార్టీ నాయకులు ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఎస్టీ యానాది కాలనీకి చెందిన పొన్న రమాదేవి కుమారుడు పొన్న హానోకు మరియు కత్తి సరస్వతి కుమార్తె కత్తి లలిత ఇరువురు Bellamkonda అడ్డరోడ్డు నందు గల శ్రీ కొల్లూరు ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెదకూరపాడు కమిటీ లీడర్ శ్రీ వెన్నా సీతారామిరెడ్డి, నాగిరెడ్డి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బద్దూరి వీరారెడ్డి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి పిచ్చారెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రతినిధి శ్రీ వెన్నా వెంకట్రెడ్డి, సీనియర్ నాయకులు బద్దూరి సుబ్బారెడ్డి, TODAYTV news కోస్తా ఆంధ్ర ఇన్ఛార్జ్ దుగ్గి నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరై అర్చకులు బొర్రా అనంతబాబు గారి వేద మంత్రోచ్చారణ మధ్య నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వెన్నా సీతారామిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పేదల పక్షాన నిలబడుతుందని, అలాగే నూతన వధూవరులను తమ దాంపత్య జీవితంలో మంచి సుఖ సంతోషాలతో సంతాన అభివృద్ధితో కలకాలం సంతోషంగా జీవించాలని కోరుకున్నట్లు పేర్కొన్నారు.
గణేష్ మహారాజ్ की వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. భగవాన్ సర్వాత్మక మహాగణాధిపతి దేవత సుప్రీతో సుప్రసన్నో సుప్రసన్నో వరదో శ్రీవంతో మహాంతో గృహ్ణంతు వనమాలే గణేశార్కి యజమానస్య. గోత్రాలు తెలుసా? పేరు గోత్రోద్భవస్య అనూప్ నామధేయస్య అమ్మాయి పేరు లలితా నామధేయస్య గంట కంకణం. ఓం వధూవర్యో శీఘ్రమేవ పాణిగ్రహణ గృహస్థాశ్రమ సిద్ధ్యర్థం రక్షాబంధనః ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తమये సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరే ముహూర్త శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు. ఓం సుస్థితా విశస్పతిరుద్రః వివృతోపసి పురుషేంద్రః పురజేతన సుస్థిత అభయంకరః రక్షా.
ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తమయే సూర్యాదీనాం నవానాం కట్టేవమ్మ గ్రహాణం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిర్భవంతు శ్రీమంతో చేతి కట్టే మహాంతో గృహ్ణంతు విష్ణుర్మామృక్షం చక్రవర్బంధన పూర్వకం ప్రదక్షిణం అపరంగదతే జయనంద గోదస్త ఆధ్వా శుచి సంతరే సుత్రేస్నాః విఘ్నో విఘ్నాది సప్రసాదాద్రోపజాతుకాధ్యము వరుణో విక్రమాత్కు భైరవక్షయ శ్రీ సర్వాభ్య లేవండి, అబ్బాయి తరపున ఒకళ్ళు లేవండి. సంయక్ష మనసః సర్వే రక్షతు యజమాన.
ఇప్పుడు చూడు మీ తాతేనా?
అది ఇంకా వేయలే ఇంకా స్వామికి. అది
తీశారు.